ఈ రాష్ట్రాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించాడు. అందుకే 5 కోట్ల మంది ప్రజలు, అన్ని రాజకీయ పార్టీలు, చివరికి వైసీపీకి జగన్మోహన్ రెడ్డికి అభిమానించినటువంటి వైసీపీ నాయకులు కూడా ఎప్పుడు ఈ రాష్ట్రానికి పట్టిన శని వదులుతుందని చెప్పి ఎదురు చూస్తున్నారు. అందుకే ఈరోజు మనందరం కష్టపడి పనిచేయాలి. రేపు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, జనసేన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలి. దానికి అందరం కలిసికట్టుగా పనిచేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. 4 సంవత్సరాలు 7 మాసాలు కష్టపడ్డాం. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా, అక్రమ కేసులు పెట్టి జైల్లో పెట్టినా, ఆస్తులు కోల్పోయినా, ప్రాణాలు పోయినా తెలుగుదేశం పార్టీకి అంటి పెట్టుకొని మీ అందరూ కష్టపడ్డారు. ఇంకా 100 రోజులు అందరం కష్టపడాలి. వైసీపీ పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి కౌంట్ డౌన్ ప్రారంభమైందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. 3 రోజులుగా మీరు చూస్తున్నారు, రోజు రోజుకి వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరికలు జరుగుతున్నాయి. ఈరోజు భారీ స్థాయిలో 6 నియోజకవర్గాల నుంచి వైసీపీ పార్టీకి చెందినటువంటి నాయకులందరూ కూడా చేరారు. నేను ఈ సమావేశం ద్వారా తెలియజేస్తున్నాను, రేపు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేసరికి వైసీపీ పార్టీ మొత్తం ఖాళీ అయిపోతుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఒక అవినీతి పార్టీ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని మొత్తం దోచుకొని రాష్ట్రాన్ని తీరనటువంటి అన్యాయం చేశారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు పార్టీలో చేరిన వారికి సాదరంగా స్వాగతం పలుకుతూ, ఈరోజు చాలామంది తంబలపల్లి నుంచి కానీ, రామచంద్రాపురం నుంచి కానీ, అటు మిగతా నియోజకవర్గాల నుంచి చాలామంది వచ్చారు. మీ అందరికీ మరొకసారి పార్టీ తరపున అభినందనలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
మన ప్రీతమ నాయకుడి గారి సమక్షంలో ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరిన ఉదయగిరి శాసనసభ్యులు పెద్దలు మేకపాటి చంద్రశేఖర రెడ్డి గారి సతీమణి శ్రీమతి శాంతకుమారి గారిని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తాను.
తెలుగుదేశం ఈరోజు శుక్రవారం పసుపు లక్ష్మీకరం. గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు గారికి నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. మరొకసారి సభాముఖంగా బిగ్ బాస్ గారికి నా హృదయపూర్వక పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. నాకు ఇంతటి గౌరవాన్ని ఇచ్చి ఈ అవకాశాన్ని కల్పించినందుకు తెలుగుదేశం పార్టీకి నా చివరి శ్వాస ఉన్నంత వరకు కష్టపడి పనిచేస్తానని మాట ఇయ్యటానికి ముందుగా ఈ వేదిక మీద అలంకరించినటువంటి అందరూ గౌరవనీయులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను వైఎస్ఆర్సీపీ ప్రచార కార్యదర్శిగా ఒక్క సంవత్సరం పనిచేశాను. చాలా హానెస్ట్గా పనిచేశాను. ఇప్పుడు అంతకంటే హానెస్ట్గా నేను బాబుగారి సేవలో ముందుకు కొనసాగుతానని నాకు బిగ్ బాస్ని చూడగానే రామచంద్రులు దేవుణ్ణి చూసినట్టు అనిపించింది. శ్రీరామచంద్రుడికి అరణ్యవాసం అయిపోయింది, ఇక రామరాజ్యమే మిగిలింది. దానికోసం మనం ఎదురు చూస్తున్నాం. ఆ ఒక్క రోజు కోసం నేను కూడా ఎదురు చూస్తున్నాను. నేను కూడా ఎన్నో కష్టాలు పడి వచ్చాను. ఇక్కడ నేను ఇష్టపడి ఎవరి బలవంతమైతే కాదు, నాకు నేనుగా స్పందించి నేను పార్టీలో కాలు పెట్టడం జరిగింది. నాకు చాలా ఆనందంగా ఉంది. ఎంత ఆనందం అంటే నాకు ఈరోజు మాటలు రావట్లేదు. నేను కల్లారా నేను చంద్రబాబు గారిని చూడటం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ సంతోషం చాలు. నేనే పదవులు ఆశించటం లేదు. పార్టీ కోసం ఇప్పటి నుంచి నా చివరి శ్వాస వరకు నేను కష్టపడి నాకు అధిష్టానం వారు ఏం చెప్తే అది నేను చేయటానికి ముందుకు నడవడానికి సిద్ధంగా ఉన్నానని మీ అందరి సాక్షిగా నేను తెలియజేసుకుంటూ మరొకసారి తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడాను, అధినేత గారికి, మీ అందరికీ కూడా, మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకోవడంతో పాటు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన గౌరవనీయులైన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారికి నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటూ నేను ఈ ప్రసంగాన్ని ఇంతటితో ముగిస్తాను. ఇప్పటి నుంచి ఇంకింకా ముందు ఎంతో ప్రచారం చేసేది ఉంది నాకు, అంత బాధ్యత నాకు ఈ కండువ చూపిస్తుంది. తప్పకుండా మీ అందరి మన్ననలు పొందుతాను. నేను బాబాగారి దీవెనలతో ముందుకు నడుస్తానని మీ అందరికీ చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం.